Hi hello everyone, welcome back to my channel. ఈరోజు టమాటో ఎగ్ కర్రీ చేశాను. అండ్ ఈ కర్రీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈ కర్రీకి నేను రెండు మీడియం సైజ్ ఆనియన్ ఇంకా మిర్చి తీసుకున్నాను. ఫోర్ మీడియం సైజ్ టమాటోస్ తీసుకున్నాను. పెద్దవైతే రెండు తీసుకున్నా సరిపోయిద్ది. అండ్ స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఈ కర్రీ మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర వేసి ఇంకా గరం మసాలా వేసి దాన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి ఒక వన్ మినిట్. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి ఈవెన్గా కలుపుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. అండ్ కమెంట్ బాక్స్లో మీకు ఇష్టమైన కర్రీ ఏదైనా ఉంటే అది కమెంట్ చేయండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత టమాటో అనేది కొంచెం సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కారం వేసి మళ్ళీ ఈవెన్గా కలుపుకొని, కావాలి ఈ కర్రీ మీకు సూపీ సూపీగా కావాలంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇట్లాగే ఉండనిచ్చుకోవచ్చు. నేనైతే వాటర్ అయితే యాడ్ చేయలేదు. ఇలా కారం వేసుకొని ఈవెన్గా కలుపుకొని మళ్ళీ ఒక కారం ఉడికేంత వరకు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత కారం కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి త్రీ ఎగ్స్ సపరేట్ సపరేట్గా వేసుకోవాలన్నమాట, వీడియోలో చూపిస్తున్న విధంగా. అట్లా ఎందుకు వేసుకోవాలి అంటే తినేటప్పుడు మనం ఎగ్ తిన్న ఫీలింగ్ అనేది ఉంటుంది. అన్నీ ఒకటే దగ్గర వేసేయడం కంటే ఇట్లా సపరేట్ సపరేట్ వేసుకోవడం తినడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఎగ్ అనేది ఉడికిపోయింది. అండ్ ఇప్పుడు దీన్ని ఇలా బాయిల్ అయిన ఎగ్స్ని మధ్యలోకి కొంచెం కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా తిప్పుకోవాలన్నమాట. అలా తిప్పుకుంటే ముందు సైడ్ కూడా ఎగ్ అనేది చాలా బాగా ఉడికిపోతుంది. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే అయిపోయింది. ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. అండ్ ఈ కర్రీ చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching and thank you.